ప్రకాశం జిల్లా పొదిలి చిన్న చెరువు ఎస్టీ కాలనీ దగ్గర ఆరుగురు గంజాయి ముఠా సభ్యులను అరెస్టు చేసినట్టు Darshi DSP Lakshminarayana తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. వీరందరూ గంజాయి వృత్తిలో నిమగ్నమైపోయారని పొదిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐ ఇద్దరు కలిసి చాకచక్యంగా అరెస్టు చేసినట్లు చెప్పారు. వీరి వద్ద నుండి ఎనిమిది కిలోల యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వీరందరినీ కోర్టుకు హాజరుపరుస్తున్నామని అన్నారు. అక్రమంగా గంజాయి ఎవరైతే విక్రయిస్తారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ media సమావేశంలో circle inspector Venkateswarlu, S I V Vemana మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, తెలుగు media వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు ప్రస్తుతం మా జిల్లాలో మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ప్రకాశం జిల్లా మొత్తం పైన అందరము కూడా పోలీస్ స్టేషన్లో అంత పోలీస్ వ్యవస్థ కూడా మేము డ్రగ్స్కి వ్యతిరేకంగా అవగాహన ర్యాలీలు కల్పించడము, దాన్ని ఎక్కడంటే అక్కడ సర్చెస్ చేస్తూ డ్రగ్స్ నివారణ అనే ఒక ధ్యేయంతో మేము పనిచేస్తున్నాం. ప్రతి చోట స్కూల్కి వెళ్ళడం కానీ బయట ప్రజల దగ్గర కానీ అవగాహన కల్పించి డ్రగ్స్ నివారించే విధంగా వాళ్ళ సహాయ సహకారాలు కూడా కోరుతూ అంత తీవ్రంగా దాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మా పొదిలి పోలీస్ వారు, మా పొదిలి ఎస్ఐ, పొదిలి సిఐ గారు ఇద్దరు సంయుక్తంగా వారి వారి సిబ్బందితో తీవ్ర చర్యలు తీసుకుంటూ అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఎక్కడ గంజాయి అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో విస్తృతంగా తనిఖీలు చేస్తూ బాగా పనిచేయడం వల్ల వాళ్ళు చేసే అవగాహన కార్యక్రమాల వల్ల వాళ్ళకి రాబడిన సమాచారం పైన ఈరోజు మన పొదిలి ఏరియాలో ఒక సాయి కుమార్ రెడ్డి అనే అతను, బాబురావు అనే అతను ఇద్దరు ఈ గంజాయి అక్కడి నుంచి బీహార్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని ఇక్కడ కొద్ది కొద్దిగా తాగే వాళ్ళ కోసం పొట్లాలు కట్టి అమ్ముతూ వాళ్ళతో వ్యాపారం చేస్తున్నారన్న సమాచారం మీద ఒకరు రాబడిన సమాచారం పైన ఈరోజు పొదిలిలో దాడులు చేసి వాళ్ళు వాళ్ళని వాళ్ళతో పాటు వాళ్ళని ఒరిస్సా నుంచి గంజాయి తీసుకువచ్చే బీహార్కు చెందిన విక్రమ్ కుమార్, సుజిత్ కుమార్, పవన్ కుమార్, దీప్ కుమార్ అనే ఆ నలుగురిని కూడా కలుపుకొని ఈ నలుగురు అక్కడి నుంచి ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి ఇలా సప్లై చేస్తుంటే వీళ్ళు ఇక్కడ లోకల్ గాను ఎక్కడెక్కడ పక్క జిల్లాల్లో కానీ పక్క ఏరియాలో కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి కన్జ్యూమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమ్ముతూ ఈ విధంగా ఉన్నారనే సమాచారం పైన ఈ ఆరు మందిని ఈరోజు పొదిలి ఏరియాలో మా సిఐ సిఐ గారు, పొదిలి సిఐ జి వెంకటేశ్వర్లు గారు, వేమన ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో సకాలంలో స్పందించి వాళ్ళని చాకచక్యంగా పట్టుకొని వారి వద్ద నుంచి ఆరు కేజీల ఎనిమిది కేజీల ఆరు ఐదు గ్రాముల గంజాయిని ఈరోజు స్వాధీనం చేసుకోవడమైనది. దాని విలువ మామూలుగా జనరల్గా తొంభై ఆరు వేలు అని అనుకుంటున్నాము. ఒక్కొక్కసారి దాని విలువ ఎక్కువ కూడా ఉంటుంది. సో మొత్తం పైన ఆరు మందిని అరెస్ట్ చేసి ఎనిమిది కేజీల ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కేజీల గంజాయిని ఈరోజు సీజ్ చేసి వాళ్ళని ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా బాగా స్పందించి గంజాయి నివారణ కోసం కృషి చేసిన మా సిఐ గారిని, ఎస్ఐ గారిని మా ఎస్పీ గారు బాగా అభినందించారు. మేము కూడా అభినందించి వీళ్ళకి తగిన రివార్డులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. సో వీళ్ళ ఈ గంజాయి చూసింటారు కదా మీరంతా. సో మేము మళ్ళా ఈ ఈ సందర్భంగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది అంటే, ఇటువంటి గంజాయి రహిత సమాజం కోసం ఎవరైనా సరే ప్రజలు కానీ, పిల్లలు కానీ, స్కూల్ వ్యక్తులు కానీ, వ్యక్తులు కానీ, media వాళ్ళు కానీ, ఎక్కడున్నా కానీ గంజాయికి సంబంధించిన అమ్మే వాళ్ళు కానీ, తాగే వాళ్ళకి సంబంధించిన ఆ సమాచారము మాకు సకాలంలో అందించగలిగితే మేమంతా తీవ్రంగా ఎటువంటి వెనకడుగు వేయకుండా వాళ్ళని పట్టుకొని ఈ గంజాయి రహిత సమాజం కోసం మేము తీవ్రంగా కృషి చేసే సిద్ధంగా పోలీస్ వ్యవస్థ ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ విషయాలన్నీ మీతో పంచుకోవడం జరిగింది. Thank you, thank you very much.